ఒకప్పుడు సినిమాలు కుటుంబ సమేతంగా కూర్చుని చూడదగే విధంగా ఉండేవి. కానీ ఇప్పుడు కాలం మారడంతో సినిమాలు కూడా ట్రెండ్కి తగ్గట్టుగా మారుతున్నాయి. నేటి తరం సినిమాల్లో ముద్దు సీన్లతో పాటు శృంగారభరిత సన్నివేశాలతో నింపేస్తున్నారు. దీంతో థియేటర్లకు వచ్చే ఫ్యామిలీ ఆడియన్స్ సంఖ్య తగ్గిపోతున్నా యువతరం థియేటర్లకు పోటెత్తుతుంది. ఒకప్పుడు సినిమాల్లో ముద్దు సీన్లు ఉంటే ప్రేక్షకులు తెగ చెప్పుకునేవారు. ఇప్పుడు ఎన్ని లిప్ లాక్ సీన్లు ఉంటే సినిమా అంత హిట్ అన్నట్టుగా ట్రెండ్ మారిపోయింది. గతంలో నటులు ముద్దు సన్నివేశాల్లో నటించడానికి తెగ మొహమాట పడేవారు. కానీ నేటి తరం నటులైతే ముద్దు సీన్లను బట్టి తమ పారితోషికం డిమాండ్ చేయడం పరిపాటిగా మారింది. తాజాగా ముద్దు సీన్లకు సంబంధించిన ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. లిప్ కిస్ సన్నివేశాల తర్వాత హీరోయిన్స్ తిరిగి షూటింగ్లో పాల్గొనడానికి కొంత సమయం తీసుకుంటారట. హీరోయిన్స్ అలాంటి సీన్లో నటించిన వెంటనే డైరెక్ట్గా వాష్రూమ్కి వెళ్ళి మింట్ లిక్విడ్తో లిప్స్ క్లీన్ చేసుకుంటారట. లేకపోతే aloe vera, sandal, rose, lavender gels లేదా క్రీములతో ఫేస్ వాష్ చేసుకుని ఒక 10 నిమిషాల పాటు కార్ వ్యాన్లో కూర్చుని రిలాక్స్ అవుతారట. నేరుగా లిప్ లాక్ సన్నివేశాల్లో నటిస్తారు కాబట్టి ఖచ్చితంగా ఆ సమయంలో ఫీలింగ్స్ కలుగుతాయి. వాటిని కంట్రోల్ చేసుకోవడానికి హీరోయిన్స్ అలా కార్ వ్యాన్లోకి వెళ్ళి రిలాక్స్ అవ్వడం పరిపాటట. కొంత సమయం తీసుకున్న తర్వాత నార్మల్గానే తిరిగి షూటింగ్లో పాల్గొంటారట హీరోయిన్స్. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.